Vemulawada Saraswati Shishu Mandir వార్షికోత్సవ వేడుకలు శుక్రవారం ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ విద్యార్థులు ఉన్నత చదువులు చదివి భవిష్యత్తులో బాగుపడాలని కోరారు. సరస్వతి శిశు మందిర్లో దేశభక్తి పెంపొందిస్తూనే విద్యార్థులకు ఉన్నత విలువలతో కూడిన బోధనను అందించడం అభినందనీయమని అన్నారు. అనంతరం విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు చిలుకగట్టుతో పాటు ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
గురవే నమః.
వేదిక మీదకి రావాల్సింది కోరుతున్నాను. రండి రండి అన్నయ్య రండి.
మాన్ పాశజాడ్యాపహాం శుక్లాం బ్రహ్మ విచాపిని వీణాపురాడ్యాంధ్యకారాపహాం విదధతి విమలమతిదే సాహసయకరే హే హంసవాహిని జ్ఞానదా.
कि घर कब आओगे, लिखो कब आओगे, कि तुम बिन ये घर सूना सूना है। संदेशे आते हैं हमें तड़पाते हैं, वो चिट्ठी आती है वो पूछे जाती है कि घर कब आओगे, कि घर कब आओगे, लिखो कब। किसी दिल वाली ने, किसी मत वाली ने हमें खत लिखा है, ये हमसे पूछा है। किसी की सांसों ने, किसी की धड़कन ने।
శిశు మందిర్లో చదువుకున్న వాళ్ళంటే క్రమశిక్షణకు మారుపేరుగా, సమయపాలన పాటించే వాళ్ళుగా, అనేక ఉన్నత పదవులు ఉన్న వాళ్ళందరూ కూడా నేను చిన్నప్పుడు సరస్వతి శిశు మందిర్లో చదువుకునే వాళ్ళని చెప్పి నేను చాలా సందర్భాలు విన్నా. అంటే ఆ విధంగా ఈ శారదా పీఠం ద్వారా ఉన్నటువంటి స్కూళ్ళల్లో ఒక చక్కటి విద్యా బోధనతో పాటు, చక్కటి క్రమశిక్షణతో పాటు, చక్కటి సమయపాలనతో పాటు, చక్కటి భక్తి భావాన్ని పెంపొందించేటువంటి కార్యక్రమాలు కూడా చేస్తూ చిన్నప్పటి నుండే పెద్దల పట్ల చూపేటువంటి గౌరవం కానీ, సమాజం పట్ల చూపేటువంటి గౌరవం కానీ, సమాజంలో ఏ విధంగా మెదలైనటువంటి కార్యక్రమాలు చిన్నప్పటి నుండే మరి సరస్వతి శిశు మందిర్లో నేర్పేటువంటిది జరుగుతుందనేది అనేక సందర్భాల్లో చర్చించుకున్నటువంటిది నేడు స్వయంగా మేము చూడడం జరిగింది. మట్టిలో మాణిక్యాలు అంటారు. అనేక మంది ఈ వయసులోనే ఎవరికి ఏ రంగంలో మక్కువ, ఎవరు సైంటిస్ట్ కావాలనుకుంటున్నారు, ఎవరు ఇంజనీర్ కావాలనుకుంటున్నారు, ఎవరు డాక్టర్ కావాలనుకుంటున్నారు, లేదా వారి వారి యొక్క దైనిక జీవితాల్లో ఉన్నటువంటి ఆసక్తి ఆటలలో ఉందా, పాటలో ఉందా, నాట్యంలో ఉందో తెలుసుకునేటువంటి వ్యక్తిత్వ వికాసం ఈరోజు పాఠశాలలో ఉపాధ్యాయులు ఉపయోగపడుతున్న భావన నేను వ్యక్తం చేస్తూ వారిని గుర్తించి ఆ రంగంలో వారిని మనం ముందుకు తీసుకుపోయినట్టయితే భవిష్యత్తులో వారు మరింత మెలకువలతోటి వారికి ఇష్టమైన రంగంలో ఉన్నత స్థితికి చేరడానికి అవకాశం ఉంది. కాబట్టి మీ పాఠశాల ప్రధాన గట్టితో పాటు ఉపాధ్యాయులకు నా వైపు నుంచి రిక్వెస్ట్ చేస్తూ ఆ విధంగా పిల్లల్ని అభివృద్ధి పద్ధతులు తీసుకొని పోవడానికి కోసం మీ సహకారం అందించాలని చెప్పండి. తల్లిదండ్రులు కూడా స్కూల్లో మీరు వదిలేసిన కదా పిల్లల ఆలోచన కాకుండా ఇంటికి వచ్చిన తర్వాత బహుశా 8 గంటలు స్కూల్లో ఉంటే మిగతా సమయం ఇంట్లో ఉన్నప్పుడు తల్లిదండ్రులు కూడా తమ పిల్లలపైన ప్రత్యేక శ్రద్ధ చూపెట్టినట్టయితే పిల్లలు ఉన్నత మార్గానికి ఉజ్వల భవిష్యత్తు పోవడానికి అవకాశం ఉంటుంది. మీకు ఏ బాధ పని లేదు కాబట్టి చక్కగా పుస్తకంలో పురుగై, అర్థమైంది అనపాట, పుస్తకంలో పురుగై సామెత ఉంది, పుస్తకంలో పురుగైన కావాలండి. పుస్తకంలో పురుగై మీరు పాఠశాలకు వచ్చినప్పుడు టీచర్స్ చెప్పింది చక్కగా విని ఇంటికి వెళ్ళిన తర్వాత చక్కగా ఆ నోట్స్ను ప్రిపేర్ చేసుకొని మీరు దైనందిన జీవితంలో మీ విద్యార్థి దశలో మరి మీరు క్రమశిక్షణతో భక్తి భావంతో ఉన్నట్టయితే.